ఈ రోజు కేక్ మళ్లీ డామేజ్ అయిందనమాట. ఇలా అప్పుడే మనకి ఒక 2 or 3 times అలా జరిగింది. బట్ డ్యామేజ్ అంటే ఎక్కువ డ్యామేజ్ అవ్వలేదులేండి, బట్ లుక్ మాత్రం లేదు. కస్టమర్ మన దగ్గర ఆర్డర్ చేసినప్పుడు తను చాలా ఎక్స్పెక్ట్ చేసి ఆర్డర్ చేశారనమాట. సో సింపుల్ గానే అడిగారు ఫోటో ప్రింట్ తో. సో చేశాను. అది లుక్ కూడా వాళ్ళకి బాగా నచ్చింది. కానీ సేమ్ అలానే రీచ్ అయి ఉంటే కూడా తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అనమాట. యాక్చువల్లీ వాళ్ళ మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ హస్బెండ్ the first birthday అని, సో చాలా ఎక్స్పెక్ట్ చేసి తను ఆర్డర్ చేశారు మన దగ్గర. స్విగ్గీ జొమాటోలో కంటే హోమ్ మేడ్ అయితే బాగుంటుందని, అలానే మన వీడియోస్ చూసి ఎప్పుడో స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నారంట. సో అదంతా చెప్పిన తర్వాత నాకైతే చాలా బాధేసింది అనమాట. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. బెంటో అయితే ఎప్పుడు స్పాయిల్ అవ్వలేదు అనమాట. ఫస్ట్ టైం అయింది. ఇది స్పాయిల్ అయింది కాదు, స్పాయిల్ చేశాడు ఆ డెలివరీ బాయ్ అనమాట. యాక్చువల్లీ నేను చెప్పాను చాలా కేర్ఫుల్ గా తీసుకెళ్ళమని. తను జాగ్రత్తగా తీసుకెళ్ళి ఉంటే ఖచ్చితంగా అయ్యేది. బట్ హ్యాండ్స్ పెట్టడమో టచ్ చేయడమో ఏదో జరిగింది అక్కడ. సో అందుకని అది అలా స్పాయిల్ అయిపోయింది. తన సిచ్యువేషన్ నేను అర్థం చేసుకోగలను. మా మ్యారేజ్ అయ్యి 8 ఇయర్స్ అయినా కూడా నేను ఇప్పటికీ మా హస్బెండ్ బర్త్డేకి ఎలా సర్ప్రైజ్ ఇద్దామా అని 1 మంత్ నుండే ఆలోచిస్తాను అనమాట. బట్ అలా అయిపోయింది. బట్ కస్టమర్ మాత్రం చాలా బాగా అర్థం చేసుకున్నారనమాట. పర్వాలేదండి అని అన్నారు. కానీ నాకు చాలా బాధేసింది. ఫైనల్లీ కేక్ టేస్ట్ వాళ్ళకి బాగా నచ్చిందని అయితే చెప్పారు.